Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకో తెలుసా, మన ఛానల్ కి ఒక మంచి ఆఫర్ తో ఒక సిస్టర్ అయితే కొన్ని అంటే ఒక 2 బ్లౌజ్ పీసెస్ అయితే పంపించారు. అవేంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తారు కదా అది. అయితే ఈ సిస్టర్ వచ్చేసి మయూరి ఎంబ్రాయిడరీ నేమ్ తోటి అయితే రన్ చేస్తున్నారండి షాప్ ని. అంటే ఇంట్లోనే పెద్ద మిషన్ అనమాట. ఈ మధ్యన ఒక 5 lakhs అలా వస్తుందన్నారు కదా, 5 lakhs తోటి ఒక మంచి మిషన్ వస్తుందన్నారు కదా, ఆ మిషన్ తోటి మాట. థ్రెడ్స్ అన్ని కూడా బ్రాండెడ్ గా ఉంటాయి. అయితే ఇది పూర్తిగా ప్రమోషన్ వీడియో కాదండి, అంటే పెయిడ్ ప్రమోషన్ కాదు, మొత్తం ఫ్రీగానే. ఎందుకంటే మనలాగే కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళే ఉంటారు కాబట్టి నేనైతే ఫస్ట్ అడిగాను, నేను చెప్తాను మన వాళ్ళకి, అయితే మాకేం ఆఫర్ ఇస్తారని అడిగితే డిస్కౌంట్ ఇస్తారంటండి. 6 ఆర్డర్స్ కి ఒక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. అంటే ఒక ఆర్డర్ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కానీ 6 ఆర్డర్స్ కి అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఇండియా అయినా సరే, యూఎస్ అయినా సరే, ఎక్కడైనా సరే 6 ఆర్డర్స్ కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ ఆర్డర్ కి అయితే అమౌంట్ తీసుకుంటారంట, కానీ డిస్కౌంట్ అయితే ఉంటుంది. మన ఛానల్ తరపు నుంచి ఎవరైతే ఆర్డర్ చేస్తారో బ్లౌజెస్ ఎంబ్రాయిడరీ కానీ మొగ్గం వర్క్ కానీ ఏదైనా సరే వాళ్ళకి పూర్తిగా మనకి డిస్కౌంట్ అయితే ఉంటుంది. అంటే మీరు ఇచ్చే ఆర్డర్స్ ని బట్టి, మీరు ఇచ్చే వర్క్ ఎంబ్రాయిడరీని బట్టి మనకి ఉంటుందన్నమాట. సో వీళ్ళ నేమ్ వచ్చేసి మయూరి ఎంబ్రాయిడరీ అండి. పక్కన నేను ఒక స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అయితే వీళ్ళు మనకి ఏమేమి ఆఫర్లు ఇస్తున్నారో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మన ఛానల్ నుంచి వెళ్తే మాత్రం డిస్కౌంట్ అనేది ఇస్తారు. 6 ఆర్డర్స్ కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అది మన ఛానల్ తరపు నుంచి. అయితే వీళ్ళు ఏం చేస్తారు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తారు, మొగ్గం work, hand embroidery, sari draping, sari painting, tailoring ఇవన్నీ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా వచ్చేసి మొగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అనేది ఉంటుంది. Sari draping, sari painting, saris tassels ఉంటాయి కదా, tailoring skills, thread, silk thread, bangles making all అన్ని కూడా ఉంటాయి. అయితే మన ఛానల్ వరకు ఇచ్చే ఆఫర్ ఏంటంటే డిస్కౌంట్, ఫ్రీ షిప్పింగ్, 6 ఆర్డర్స్ కి ఫ్రీ షిప్పింగ్. అయితే క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేయాలి కదా. 2 బ్లౌజ్ పీసెస్ అయితే పంపించారండి మనకి. ఒకసారి చూపించండి సిస్టర్, మీరు కూడా చూసి చెప్పండి అని. సో నేనైతే లైవ్ లోనే చూసి చెప్తాను. అయితే అడిగాను అనమాట, మీకు థ్రెడ్స్ ఎలాంటి థ్రెడ్స్ వాడతారు, బ్రాండెడా కాదా అని. బ్రాండెడే వాడతారంటండి, నాకు చూపించారు కూడా వీడియోలో. 2 months నుంచి అడుగుతున్నారు, నేనే కొంచెం బిజీగా ఉండి వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయాను. అసలే ఈ ఆర్డర్ వచ్చి మనకి 10 days పైనే అయిపోయింది. ఈ వరలక్ష్మి వ్రతాలు, రాఖీ ఫెస్టివల్స్ కదా, మనం బిజీగా ఉండటం వల్ల నేను చెప్పలేకపోయాను అనమాట. కానీ మన ఛానల్ వైపు నుంచి అయితే మాత్రం మంచి ఆఫర్లు అయితే ఇచ్చారండి. మీకు పైన స్క్రీన్ షాట్ పెడతాను, మొబైల్ నెంబర్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి కనుక్కోండి. అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది 6 ఆర్డర్స్ కి. చాలా ఈజీగా మనం షిప్పింగ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. 6 ఆర్డర్స్ ఒక 6 మంది కలుసుకుని మాట్లాడుకున్నారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీ ఇంటి దగ్గర. అదే విధంగా మనకి కొంచెం కాస్ట్ కూడా తక్కువ చేస్తారు, డిస్కౌంట్ ఇస్తారనమాట. సో మనకు వచ్చేసి 2 బ్లౌజ్ పీసెస్ అయితే పంపించారు వర్క్ వేయించి. నేనైతే ఫస్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ పంపించమన్నాను, ఎందుకంటే ఇప్పుడు మొగ్గం వర్క్ కన్నా ఇదే ఎక్కువ ఉంటుంది కదా అందుకుని. సో ఈ కలర్స్ 2 కలర్స్ పంపించారు. ఫస్ట్ చూద్దాం.
1 మీటర్ క్లాత్ ఉంటుందండి ఖచ్చితంగా. మనకి నచ్చిన కలర్ చూడండి, చూసారా? నెక్ డీప్ కూడా మనకి ఎంత కావాలని అంత, ఏ మాత్రం కూడా చేంజెస్ ఉండవు. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందండి. షైనింగ్ చూసారు కదా ఎంత బాగా వస్తుందో షైనింగ్ అనేది. హ్యాండ్స్ చూడండి, చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎక్కడ పోగులు బయటకు రావటాలు అవేమి లేవన్నమాట. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. థ్రెడ్స్ కూడా షైనింగ్ థ్రెడ్స్ అన్ని. క్వాలిటీ అంటండి, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారంట. సో నేను నెంబర్ షేర్ చేస్తాను, ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కుని ఎలాంటి మనకి ఫస్ట్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ 6 ఆర్డర్స్ కి డిస్కౌంట్ కంపల్సరీ ఉంటుంది మన ఛానల్ తరపు నుంచి అయితేని. సో ఫైనల్ గా అయితే ఇదనమాట. ఒక బ్లౌజ్ 2 బ్లౌజెస్ అయితే పంపించారండి చూపించమని. చూడండి, పూర్తిగా ఫ్రీ అండి. నేను చెప్తున్నాను కదా, ఎలాంటి అమౌంట్ తీసుకోలేదు. ప్రమోషన్కి అయితే నేను ఎలాంటి అమౌంట్ తీసుకోలేదు, ఎందుకంటే మనకి ఆఫర్ ఇస్తా అన్నారు, అది మనకు కావాల్సింది. బయట కన్నా మనకి తక్కువ కాస్ట్కి అయితే చేసి పంపిస్తారంట. 6 ఆర్డర్స్ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 1 ఆర్డర్స్ అయితే మీకు డిస్కౌంట్ వస్తుంది, కానీ ఛార్జెస్ ఉంటాయి, షిప్పింగ్ ఛార్జెస్. అది ఎంత ఏంటనేది ఈ సిస్టర్ని కనుక్కోండి. నేను నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, చూడండి. చూసారా ఎంత బాగుందో, లీవ్స్ కానీ చాలా బాగుంది. ఇంకొకటి చూద్దాము. మయూరి ఎంబ్రాయిడ్స్ అండి. అన్ని మొగ్గం వరకు. ఈ మధ్యన శారీస్ కి ఇలా కట్స్ లాగా వస్తుంది కదా, శారీస్ కట్ వర్క్ అది కూడా ఉందంట వాళ్ళ దగ్గర. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ పంపించారు. చూసారా ఎంత నీట్గా ఉందో చూడండి. ఎక్కడ థ్రెడ్స్ కానీ పైకి లేచినట్టు కానీ ఏమీ లేవు. ఫినిషింగ్ నీట్గా ఉంది, చాలా బాగుంది ఫినిషింగ్ అనేది. చూడండి సూపర్గా ఉంది. మంచి ఆఫర్ ఇస్తున్నారు మనకి, డిస్కౌంట్. బయట వాళ్ళకన్నా మన ఛానల్ నుంచి వెళ్తే డిస్కౌంట్ అనమాట. ఎందుకు డిస్కౌంట్ తెలుసా, నేను వీడియో చూపిస్తున్నాను కదా అందుకుని. మన వాళ్ళకి మాత్రమేనండి, మన ఛానల్ పేరు చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తే, అంటే ఫోన్ చేస్తే వాళ్ళన్నీ క్లియర్ గా డీటెయిల్స్ చెప్తారు. చూసారా ఎంత బాగుందో, కట్ వర్క్ అనమాట. ఇది నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకుని మీకు చూపిస్తాను వీలైనప్పుడు. చూడండి హ్యాండ్స్ చాలా చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ అయితేని ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. కట్ వర్క్ కింద చూడండి ఇలాగా. చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారండి, మీరు మాత్రం మిస్ చేసుకోకండి, సరేనా? సో మనకైతే మన ఛానల్ తరపు నుంచి అయితే మాత్రం 6 ఆర్డర్స్ కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే విధంగా మనకి డిస్కౌంట్ కూడా ఉంటుందన్నమాట మన ఛానల్ తరపు నుంచి వెళ్తే. సో మీరు మాత్రం మిస్ చేసుకోకండి, చాలా మంచి ఆఫర్ వచ్చింది మనకి. నేను అన్ని డీటెయిల్ గా కనుక్కున్నాను అనమాట. మీరు నాకు ఏమిస్తారు అంటే మన ఛానల్ తరపు నుంచి మేము వస్తే ఏమిస్తారని అడిగాను డైరెక్ట్ గానే. నేను ఫ్రీగా రికమెండ్ చేస్తాను, ఎలాంటి మనీ తీసుకోను, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి నేను. ఫ్రీ ప్రమోషన్. మాకేమిస్తారంటే డిస్కౌంట్ ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్ అన్నారు. ఆ డిస్కౌంట్ అనేది ఇంకో మీకు తీసుకున్న సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటది అనమాట. ఈ అవకాశాన్ని మనం అస్సలు వదులుకోకూడదు, చాలా మంచిగా యూజ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఒకసారి కాల్ చేయండి, కింద స్క్రీన్ ఇస్తాను, నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెడతాను. సో కాల్ చేసి కనుక్కోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.